ఉమ్మడి విజయనగరం జిల్లాలో పుర రాజకీయం మారుతోంది. మొన్నటి వరకు పురపాలికలన్నింటిలోనూ ఆధిపత్యం ప్రదర్శించిన వైసీపీ క్రమంగా పట్టు కోల్పోతోంది. ఆ పార్టీ సభ్యులు ఒక్కొక్కరుగా కూటమి పార్టీల జెండాలు కప్పుకోవడంతో సంఖ్యాబలం తగ్గుతోంది. ఇప్పటికే పార్వతీపురం మున్సిపాలిటీలో అధికార మార్పు కోసం రంగం సిద్ధమవ్వగా బొబ్బిలి పురపాలిక పీఠం కోసం కూటమి నాయకులు పావులు కదుపుతున్నారు.
ఉమ్మడి విజయనగరం జిల్లాలోని పురపాలికల పీఠాలు కూటమి కైవసం కానున్నాయి. మన్యం జిల్లా కేంద్రం పార్వతీపురం మున్సిపాలిటీలో 31 వార్డులుండగా గతంలో 22 మంది వైసీపీ కౌన్సిలర్లు, 5 టీడీపీ సభ్యులు, 3 స్వతంత్రులు ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల తర్వాత రాజకీయం మారింది. వైసీపీ కౌన్సిలర్లు 13 మంది పసుపు కండువా కప్పుకున్నారు. దీంతో టీడీపీ సంఖ్య 18కి చేరింది. స్వతంత్రులు, ఎక్స్ అఫీషియో సభ్యులతో కలిసి 22గా ఉంది. ఈ నేపథ్యంలో కౌన్సిలర్లు చైర్పర్సన్ గౌరీశ్వరి, వైస్ చైర్మన్లు కొండపల్లి రుక్మిణి, ఇండుపూరు గణేష్లపై అవిశ్వాసం ప్రకటించారు. ఈ మేరకు స్థానిక ఎమ్మెల్యే విజయచంద్ర ఆధ్వర్యంలో సంయుక్త కలెక్టర్ శోభిత, పురపాలక కమిషనర్ వెంకటేశ్వర్లకు నోటీసులు అందించారు. ఇక అధికారులు అవిశ్వాస తేదీ ఖరారు చేయడమే మిగిలి ఉంది.
తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, ఎమ్మెల్యే విజయచంద్ర గారి నాయకత్వం.
వార్డులన్నీ స్లమ్స్ కి దారుణంగా తయారైనాయి. కాల్వలు తీయలేకపోయారు, సీసీ రోడ్లు వేయలేకపోయారు, మంచినీళ్ళు ఇవ్వలేకపోయారు, లాస్ట్ కి శానిటేషన్ వరకు కూడా చేయలేకపోయారు. 14 మంది కౌన్సిలర్లు వైసీపీని వీడి తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు. నో కాన్ఫిడెన్స్ మోషన్ ఇవ్వడం జరిగింది. ఆ టైంలో అది వెళ్ళడం జరుగుతుంది. ఆ టైంలో ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏదైతే కూటమి కట్టి రాష్ట్రాన్ని గెలుచుకున్నామో రేపు పార్వతీపురాన్ని కూడా చైర్మన్ పదవిని గెలుచుకోవడం ఖాయం. మళ్ళీ ఈ ఒక్క సంవత్సరంలోనే వీళ్ళు 4 సంవత్సరాలు చేయనంత అభివృద్ధి పార్వతీపురంలో చేసి చూపిస్తామని మీకు తెలియజేస్తున్నాం.
ముఖ్యమంత్రి గారు పనితీరు నచ్చి 14 మంది కౌన్సిల్ సభ్యులు ఎటువంటి తెలుగుదేశంలో ఉంటే ప్రజలకు సాయం చేయగలుగుతామని వాళ్ళంతటా వాళ్ళు వచ్చి పార్టీలో జాయిన్ అయ్యారు. కంపల్సరిగా ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఈ ప్రభుత్వం ద్వారా పార్వతీపురానికి డంపింగ్ యార్డు తీయటం, అలాగే మంచినీరుని తీసుకురావటం, బైపాస్ రోడ్డు వేయటం జరుగుతుంది. కంపల్సరిగా ఈ ప్రభుత్వంలో పనిచేసే ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినందుకు మా పార్టీ తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
విజయనగరం జిల్లా బొబ్బిలి పురపాలక అధ్యక్ష పీఠము కదలనుంది. 31 మంది వార్డు సభ్యులు ఉండగా ఒకరు మృతి చెందారు. 20 మంది వైసీపీ, 10 మంది టీడీపీ సభ్యులున్నారు. మార్చి 18 నాటికి పాలకవర్గానికి 4 ఏళ్ల పదవీ కాలం పూర్తయింది. దీంతో పుర అధ్యక్షుడు వెంకట మురళీకృష్ణారావుపై వైసీపీకి చెందిన 10 మంది కౌన్సిలర్లు అసమ్మతి బావుటా ఎగురవేశారు. వీరి మద్దతుతో టీడీపీ కౌన్సిలర్లు కలెక్టర్ను కలిసి అవిశ్వాస నోటీసు అందజేశారు.
గత 4 సంవత్సరాలు ఎటువంటి డెవలప్మెంట్ లేని కారణంగా వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్ 10 మంది అవిశ్వాసానికి ముందుకొచ్చారు. దానికి మేము మద్దతుగా బొబ్బిలి తెలుగుదేశం పార్టీ తరఫున 10 మంది కౌన్సిలర్స్ కూడా మద్దతు ఇచ్చి ఈరోజు కలెక్టర్ గారికి అవిశ్వాస తీర్మానానికి లెటర్ ఇచ్చాము. మేము చేస్తున్న ఈ ఎన్సీకి మద్దతు ఇచ్చినందుకు ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్లందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం.